అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విజయవాడ నుండి కాజీపేట వరకు జరుగుతున్న మూడవ రైల్వే లైన్ పనిలో భాగంగా
పెండింగ్ పోర్షన్స్లో ఒకటైన ఖమ్మం నుండి డోర్నకల్ జంక్షన్ మధ్య జరుగుతున్న పనులను ఈ వీడియోలో చూద్దాం. మనకి టోటల్ విజయవాడ నుండి కాజీపేట వరకు 217 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇందులో విజయవాడ నుండి ఖమ్మం మరియు మహబూబాబాద్ నుండి కాజీపేట సెక్షన్ అనేది కంప్లీట్ అయిపోయింది. మహబూబాబాద్ నుండి నెక్కొండ సెక్షన్ అనేది కమిషన్ చేసినప్పటికీ ఇంకా సిఆర్ఎస్ ఇన్స్పెక్షన్ అనేది పెండింగ్లో ఉంది. దాని గురించి ఇంకొక వీడియోలో చూద్దాం. అలాగే మనకి రీసెంట్గా ఖమ్మం నుండి డోర్నకల్ జంక్షన్ అవుటర్స్ వరకు ఈ థర్డ్ లైన్ని కమిషన్ చేయడానికి ఎన్ఐ వర్క్స్ అనేది క్యారీ అవుట్ చేశారు. సో దాని ప్రోగ్రెస్ ఎలా ఉంది అనేది మనం ప్రస్తుతం ఈ వీడియోలో అయితే చూద్దాం. ఖమ్మం నుండి డోర్నకల్ జంక్షన్ అవుటర్స్ వరకు.
మనకి ఖమ్మం స్టేషన్ దాటగానే నాగార్జున సాగర్ సంబంధించిన కెనాల్ వస్తుంది. అయితే ఇక్కడ థర్డ్ లైన్ నిర్మించక ముందు మనకి అలైన్మెంట్ చేంజ్ అనేది ఉంటుందన్నమాట. ఈ ఎన్ఐ వర్క్స్ భాగంలో మనకి ఏదైతే కొత్తగా అలైన్మెంట్ వేశారో ప్రస్తుతం ఉన్న ట్రాక్ మెయిన్ లైన్ని ఇటువైపుగా షిఫ్ట్ చేసేసారు. మనకి ఇటువైపు ఎక్కడైతే రాళ్ళు వేశారు కదా, ఈ ట్రాక్ ఇదివరకు ఇటువైపు ఉండేది. ఇప్పుడు దాన్ని తీసేసి దీని ప్లేస్లో మనకి థర్డ్ లైన్కి సంబంధించిన అలైన్మెంట్ రాబోతుంది. సో దానికోసమే ఇక్కడ కొంత కన్వర్షన్స్ అనేది చేశారు. ఈ ఎన్ఐ వర్క్స్ భాగంలో అయితే ఇవి కంప్లీట్ చేసేసారు. ఇంకా థర్డ్ లైన్కి సంబంధించిన పనులు పూర్తి అవ్వలేదు కాబట్టి ఇవి ఇంకా పెండింగ్లో అయితే ఉన్నాయి.
మీ అందరి సపోర్ట్ వల్ల ప్రస్తుతానికి 9600 సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యాం. అండ్ మీరు ఇలా సపోర్ట్ చేస్తూ నాకు త్వరలో ఇంకొక అడిషనల్గా 400 సబ్స్క్రైబర్ రీచ్ అయితే ఒక 10,000 సబ్స్క్రైబర్ రీచ్ అయిన మైల్ స్టోన్ని రీచ్ అవుతాను. సో దీని అందరికీ మీ సపోర్ట్ కావాలి. మీకు గనక నా ఛానల్ కంటెంట్ నచ్చితే దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నా ఛానల్ని షేర్ చేయండి. అలాగా కొత్తగా చూసేవాళ్ళు మీకు గనక నా కంటెంట్ నచ్చితే మరియు నా ఎక్స్ప్లెనేషన్ స్టైల్ నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పాపటపల్లి రైల్వే స్టేషన్ అయితే రీచ్ అవుతున్నాం. అండ్ మనకి వర్షం వల్ల ఈ కవరేజ్ అనేది సరిగా రాలేదు, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. అండ్ ఇక్కడ నేను లాస్ట్ వీడియోస్లో ఈ సెక్షన్స్ గురించి చెప్పినప్పుడు చెప్పాను, మనకి ప్రస్తుతం ట్రైన్ ఏదైతే ట్రాక్ మీద నడుస్తుందో దానికి సంబంధించిన అలైన్మెంట్ చేంజెస్ అనేవి ఉండొచ్చు. పైగా ట్రైన్ చాలా డెడ్ స్లోగా అయితే వెళ్తుంది. రీసెంట్గానే వర్క్స్ కమిషన్ అయింది కదా. అండ్ ఇక్కడ పాయింట్ కనెక్షన్స్ కొన్ని అయితే మార్చారు. సో దాన్ని అనుసరించి ట్రైన్ చాలా స్లోగా వెళ్ళడం వల్ల నేను వీడియోని ఎడిట్ చేసినప్పుడు స్పీడప్ అయితే చేశాను వీడియోని.
అందుకే మీకు కెమెరా మూమెంట్ చాలా ఫాస్ట్గా ఉంటుంది, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే మరీ డెడ్ స్లోగా ఉంటే వీడియో లెంగ్త్ అనేది పెరుగుతుంది, మీకు మీ టైం అనేది వేస్ట్ అవుతుంది. అండ్ ఓవరాల్గా మనకి విజయవాడ నుండి కాజీపేట వరకు ఇందాక చెప్పినట్టు 217 కిలోమీటర్స్ అయితే ఉంది. ఈ ఖమ్మం నుండి డోర్నకల్ జంక్షన్ అవుటర్స్ వర్క్ కూడా మనకి కంప్లీట్ అయితే, అండ్ మనకి ఇంకా పెండింగ్ ఉన్న సెక్షన్స్ డోర్నకల్ అవుటర్స్ నుంచి డోర్నకల్ మరియు మహబూబాబాద్ వరకు ఈ కంప్లీట్ స్ట్రెచ్ అనేది పెండింగ్లో ఉంది. ఇవి అప్రాక్సిమేట్లీ ఒక 26-27 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇది మినహా మిగతా పోర్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకి వర్క్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. కేవలం ఈ వర్క్స్ అనేది కమిషన్ అయిపోతే మనకి 26 కిలోమీటర్స్ మాత్రమే పెండింగ్ ఉంటుంది బ్యాలెన్స్ ఆఫ్ the సెక్షన్లో.
సో ఇందాక చెప్పినట్టు ఇవి ఫైనల్ స్ట్రెచ్లో ఉన్నాయని చెప్పాం కదా. మనకి టువర్డ్స్ డోర్నకల్ ఎండ్ అయితే దీన్ని మెయిన్ లైన్లోకి కనెక్ట్ అయితే చేశారు. సో దాని ద్వారానే ఈ గూడ్స్ ట్రైను, అలాగే మనకి మల్లెమడుగు దగ్గర OHE van కనిపించింది. ఇవన్నీ దీని గుండానే మనకి ట్రాక్లోకి థర్డ్ లైన్లోకి ఎంటర్ అయిపోయింది. అండ్ ఫినిషింగ్ వర్క్స్లో భాగంగా మనకి బల్లాస్ట్ అనేది సరిచేయాలి, దానికోసమే మనకి గూడ్స్ ట్రైన్ అనేది వచ్చింది. ఇంకా ఆల్మోస్ట్ నాకు తెలిసి 1 or 2 వీక్స్లో ఈ సెక్షన్ కూడా మనకి సెక్షన్ మీద CRS inspection జరిగి ట్రైన్స్ కూడా రన్ అవుతాయి. జస్ట్ ప్లాట్ఫామ్ వర్క్స్ కొద్దిగా పెండింగ్ అయితే ఉన్నాయి, అవి మోస్ట్లీ కంప్లీట్ చేసేస్తారు. అండ్ సేమ్ థింగ్ మనకి మహబూబాబాద్ నుండి నెక్కొండ సెక్షన్ కూడా కంప్లీట్గా కమిషనింగ్ చేసేసారు. సిగ్నలింగ్స్ కూడా వర్కింగ్లోనే ఉన్నాయి. దాని గురించి నేను ఆ వీడియో అప్లోడ్ చేసినప్పుడు చెప్తాను. ఇక్కడ మీకు సిగ్నలింగ్ కనిపిస్తుంది కదా, ఇదే మనకి డోర్నకల్ అవుటర్స్. ఇక్కడ నుండి మనకి టువర్డ్స్ భద్రాచలం వెళ్ళడానికి బైపాస్ లైన్ అయితే ఉంది. ఈ పోర్షన్ వరకు ప్రజెంట్ మనకి ఖమ్మం నుండి డోర్నకల్ అవుటర్స్ వరకు అనేది థర్డ్ లైన్ వేసేసి కమిషన్ చేశారు. ఇంకా కొంత పెండింగ్ ఉందనుకోండి, కాకపోతే ఇక్కడ వరకే మనకి పనులు జరిగాయి. ఇక్కడ నుండి డోర్నకల్ జంక్షన్ వరకు కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను వీడియోస్లో. ఇదైతే మనకి ఇంకా కంప్లీట్ అయితే అవ్వలేదు వర్క్స్ అనేవి.
మనకి టువర్డ్స్ భద్రాచలం కానీ మణుగూరు అటు వెళ్ళే బైపాస్ లైన్ అయితే ఇదే. ఇటువైపు మనకి డోర్నకల్ అవుటర్స్ నుండి డోర్నకల్ స్టేషన్ వరకు థర్డ్ లైన్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి ఈ సెక్షన్ అనేది. నాకు తెలిసినంత వరకు డోర్నకల్ స్టేషన్లో కొద్దిగా యార్డ్ రీమోడలింగ్ అనేది చేయాల్సి వస్తుంది. ప్రస్తుతం ఉన్న సెకండ్ ప్లాట్ఫామ్ని 2 and 3 platforms కిందగా మారుస్తారు. ఇంకా ఆ పోర్షన్ డిలే అవుతుందనే నేపథ్యంలో మనకి కేవలం అవుటర్స్ వరకు మాత్రమే ఈ థర్డ్ లైన్ వర్క్స్ ప్రస్తుతానికైతే జరిగాయి. మీకు ఇలా రిపీటెడ్గా చెప్పడం వల్ల కొంతమందికి విసుగు ఉండొచ్చు. కాకపోతే ఈవెన్ లీస్ట్ సబ్స్క్రైబర్కి కూడా, I mean knowledge తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ అర్థం కావాలనే ఉద్దేశంతో మాత్రమే రిపీటెడ్గా అయితే చెప్తున్నాను. అండ్ ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఇంతే. త్వరలో మనం మిగతా సెక్షన్లో జరుగుతున్న పనులు కూడా చూద్దాం. Thank you for watching.